అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకున్న కోరిక ఏదైనా కానీ ఇట్టే అంటే చిటికలో తీర్చేసే ఒక శక్తివంతమైన హనుమంతుని మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. మన ఛానల్లో ఇప్పటి వరకు ఎన్నో varahi మంత్రాలు చెప్పుకున్నాము, నిన్న గణపతిది కూడా చెప్పుకున్నాము. అలానే హనుమంతుడిది మనకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చి కొండంత అండగా నిలబడి ఆ హనుమాన్ది మనం ఒక చిన్న మంత్రం అయితే ఈరోజైతే తెలుసుకుందామండి. ఈ మంత్రాన్ని మీరు మంగళవారము శనివారం రోజు కనుక చెప్పుకున్నట్లయితే మీకు అస్సలు తిరిగి ఉండదండి. కోరిక తీరలేదు అన్న మాటే ఉండదన్నమాట. ఏదైనా కానీ మీకు వెంటనే తీరిపోతుంది. అంత శక్తివంతమైన మంత్రం అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వెంటనే ఈ మంత్రాన్ని అయితే తెలుసుకొని చూడండి. మీకు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. మరి ఆ మంత్రం చెప్పాను కదండి, శనివారం రోజు కూడా చెప్పుకోవచ్చండి. హనుమంతుడికి ఏం ప్రాబ్లం ఏం లేదు. శనివారం రోజు కూడా ఒక దీపం అనేది వెలిగించుకొని ఆయనకి పూజ చేసుకోండి ఫ్రెండ్స్. గంధంలో కొంచెం రోజ్ వాటర్ కానివ్వచ్చు, లేదంటే గంగాజలం అని బయట అమ్ముతుంటారండి, అదైనా తెచ్చి ఆయనకి బొట్టుగా పెట్టి ఆయనకి పూజ అనేది ఒక పువ్వు సమర్పించుకుని అయినా నైవేద్యంగా పెట్టుకొని చాలా నిష్టగా అయితే చేసుకోవాలండి. మీరు ఎలా అంటే అలా చేసుకోకూడదు, ఇల్లు నీట్గా ఉంచుకోవాలి. మీరు కూడా చాలా నీట్గా ఉండి ఆ హనుమంతునికి పూజ చేసి మీ కోరిక ఏదైనా చెప్పుకొని చూడండి, చాలా మంచిగా జరుగుతుంది అన్నమాట. తమలపాకులతో మాలైనా కూడా వేసుకొని వేసుకోవచ్చు. లేదు అంటే మీరు మంగళవారం రోజు అండి ఏం చేయాలనంటే, ఆయనకి ఎంతో ఇష్టమైన రోజు కదా మంగళవారం ఆంజనేయ స్వామికి. ఆ రోజు మీరు అరటి చెట్టు దగ్గర అండి, అరటి చెట్టు దగ్గర మీ ఇంట్లో ఒకవేళ అరటి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. లేదు అంటే మీకు వీలైతే ఏదైనా ఒక చిన్న అరటి చెట్టు అయినా తీసుకొచ్చుకొని మీ పెరట్లో నాటినట్టు వేసుకొని ఆ అరటి చెట్టు దగ్గర ఆయన ఆంజనేయ స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. చాలా శక్తివంతమైందండి ఈ మంత్రము. అలా అరటి చెట్టు దగ్గర చెప్పుకోవడం వల్ల కూడా మీ కోరికలన్నీ తీరిపోతాయి అన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అంటే, ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. చూశారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మంగళవారము శనివారం రోజు రెండు రోజులు చెప్పుకోవచ్చు. నూట ఎనిమిది సార్లు కానీ, లేదు అంటే యాభై నాలుగు సార్లు కానీ, లేదు అంటే ఇరవై ఏడు సార్లు కానీ చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడితే తొమ్మిది అనే నెంబర్ వస్తుందండి. నవగ్రహాలు చాలా శక్తివంతమైన నెంబరు తొమ్మిది అనేది. ఇలా మీరు చెప్పుకోవడం వల్ల, లేదంటే తొమ్మిది సార్లైనా కూడా చెప్పుకొని చూడండి. అంత కూడా కాదు మేము కుదరదు అంటే ఒక మూడు సార్లైనా మనస్ఫూర్తిగా చెప్పుకోండి ఫ్రెండ్స్, చాలు. చెప్పుకోమన్నాను కదా, నూట ఎనిమిది సార్లు అనేది స్పీడ్గా కాకుండా మనస్ఫూర్తిగా ఏకాగ్రతతో మీకు టైం ఉంటేనే నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి, లేదంటే ఒక మూడు సార్లు చెప్పుకోండి సరిపోతుంది. దేనికైనా కూడా మనస్ఫూర్తిగా శ్రద్ధతో హనుమంతుడిని పూజిస్తూ చేసుకోండి. ఇలా మీరు చేయడం వల్ల మీ కోరిక ఏదైనా కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారంలో మంచిగా రావడం కానీ, ఇలా ఏదైనా జరుగుతుంది. దానితో పాటు మీరు మీ పిల్లలు కొంచెం పిరికితనంగా ఉన్నప్పుడు వాళ్ళకి ధైర్యం రావాలి అనుకున్నా, వాళ్ళకి తోడుగా భగవంతుని సాయం కావాలి అనుకున్నప్పుడు కూడా ఇది చెప్పుకొని ఆయన ముందు మీరు చెప్పుకోండి ఫ్రెండ్స్, మా పిల్లలకు కొండంత ధైర్యాన్ని ఇవ్వండి, మా పిల్లలకి తోడుగా మీరు నడవండి అని చెప్పి చెప్పుకోండి. లేదంటే మీ వీలైతే మీ పిల్లల చేత కూడా చెప్పించండి, లేదు అంటే మీ ఇంట్లో మీరు చెప్పుకోండి, మీ పిల్లల కోసం అమ్మా నాన్నకని చెప్పుకొని ఈ మంత్రాన్ని ఒక కాగితం మీద రాసి వాళ్ళ బ్యాగ్లో కానీ బుక్స్లో కానీ ఎక్కడైనా ఒక దగ్గర ఉంచేసిండి చాలు. ఆ హనుమంతుడు వాళ్ళని ఇంకా కంటికి రెప్పలా కాపాడుకుంటారండి. మీరు అసలు ఏం భయపడిన అవసరం లేదనమాట. ఒక్కసారి ఆయనకి చెప్పేశారు అంటే ఇక బాధ్యత అంతా ఆయన తీసేసుకుంటారు, మీది ఏముండదు. మీరు ఖాళీగా చూస్తూ ఉండడం మాత్రమే. కాబట్టి నమ్మకంతో నమ్మి చేసుకోండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక చూశారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.